ఏజెన్సీ ప్రజలను కల్పించాలి. ప్రభుత్వ హాస్పిటల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలి. ప్రభుత్వ హాస్పిటల్లో మౌలిక సదుపాయాలు కాపాడాలి. సీజనల్ వ్యాధుల నుండి ఏజెన్సీ ప్రజలను కాపాడాలి. సీజనల్ వ్యాధుల నుండి ఏజెన్సీ ప్రజలను కల్పించాలి. జిల్లా కేంద్ర హాస్పిటల్లో మౌలిక వసతులు, జిల్లా కేంద్ర హాస్పిటల్లో మౌలిక వసతులు పరిష్కరించాలి. డాక్టర్ పోస్టులను, ల్యాబ్ అసి ల్యాబ్ టెక్నీషియన్ నర్సింగ్ పోస్టులను, ల్యాబ్ టెక్నీషియన్ నర్సింగ్ పోస్టులను, ఖాళీగా ఉన్న ప్రొఫెసర్ పోస్టులను, అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టులను, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులను, ఐసీయూలో వెంటిలేటర్లను ఏర్పాటు చేయాలి. ఐసీయూలో వెంటిలేటర్లను కాపాడాలి. సీజనల్ వ్యాధుల నుండి ఏజెన్సీ ప్రజలను, సీజనల్ వ్యాధుల నుండి ఏజెన్సీ ప్రజలను, ప్రభుత్వ హాస్పిటల్లో మౌలిక సదుపాయాలు, ప్రభుత్వ హాస్పిటల్లో మౌలిక సదుపాయాలు, సీజనల్ వ్యాధుల నుండి ఏజెన్సీ ప్రజలను, సీజనల్ వ్యాధుల నుండి ఏజెన్సీ ప్రజలను భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న డాక్టర్ పోస్టులను, ఖాళీగా ఉన్న డాక్టర్ పోస్టులను, న- నర్సింగ్ ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులను.
జిల్లా ప్రధాన ఆసుపత్రిగా ఉన్నటువంటి కొత్తగూడెం హాస్పిటల్ ఇవాళ సమస్యలతో కునారుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. రాష్ట్రంలో అత్యధిక మంది గిరిజనులు, దళితులు, ఇతర పేదలు నివసిస్తూ సరైనటువంటి వైద్యానికి నోచుకోలేనటువంటి ఈ జిల్లాలో ఇవాళ ప్రధానంగా భద్రాచలం, అట్లాగే కొత్తగూడెం ఈ రెండు కేంద్రాల్లో ఉన్నటువంటి ఆసుపత్రులకు సంబంధించినటువంటి సమస్యలపైన ఇటీవల కాలంలో సిపిఎం ఆధ్వర్యంలో మొత్తం సర్వే కార్యక్రమాలు నిర్వహించడం అనేటటువంటి జరిగింది. ఈ సర్వేలో అనేక రకాలైనటువంటి ముఖ్యమైనటువంటి సమస్యలు అనేటటువంటి వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ డాక్టర్లు సమస్య అనేటటువంటిది ఉంది. సరిపడినటువంటి వైద్య సిబ్బంది, టెక్నీషియన్స్ కొరత అనేటటువంటిది ఉంది. దీర్ఘకాలికంగా ఈరోజు ఈ యొక్క సమస్య ఉన్నప్పటికి కూడా వీటిని భర్తీ డాక్టర్లని అట్లాగే సిబ్బందిని, టెక్నీషియన్స్ని భర్తీ చేసి ప్రజలకి వైద్యం అందించేటటువంటి దాంట్లో ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి అనేటటువంటిది ఉంది. మరొక వైపున ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి ఇవాళ వైద్య కళాశాల మంజూరు చేసినప్పటికీ అక్కడ సరైనటువంటి ప్రొఫెసర్స్ లేనటువంటి కొరతను కూడా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. అట్లా ఇవాళ అంబులెన్స్ కానీ, అట్లాగే ఇతర సంబంధించినటువంటి స్కానింగ్ మిషన్స్ సంబంధించినటువంటి వెంటిలేటర్స్, ఇతర అంబులెన్స్ అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. అట్లాగే డ్రైనేజ్, ఇతర సంబంధించినటువంటి సమస్యలు ఉన్నప్పుడు.